Hello everyone, welcome back to our channel Sariu A to Z vlogs. నేను మీ సరిత. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే టైటిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. ప్రతి ఒక్క poori పొంగుతూ రావాలంటే మనం ఏ విధంగా పూరిని ప్రిపేర్ చేసుకోవాలి, ఏ విధంగా పిండిని కలుపుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని అయితే తీసుకొని దానిలోకి ఒక కప్పు గోధుమ పిండిని అయితే వేసుకోవాలండి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ రెండు పిండిలో కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. మనం ఎప్పుడు పూరిని ప్రిపేర్ చేసుకున్నా కూడా ఇలా వేలతో పై పైన కలుపుకోవాలండి పిండినైతే. అప్పుడే మనకు ప్రతి ఒక్క poori పొంగుతూ వస్తుందన్నమాట. బాగా ప్రెస్ చేస్తూ కలపొద్దండి. వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. జస్ట్ వేళ్ళతో అలా కలుపుతూ ఉండాలండి. తర్వాత అయితే అన్ని వాటర్ ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండినైతే కలుపుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి. వేళ్ళతో ఇలా లైట్గా రౌండ్గా తిప్పుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎప్పుడైనా పూరిని ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఫస్టే చాలా ప్రెస్ చేస్తూ పిండిని అయితే కలిపొద్దండి. పిండిలో వాటర్ కలిసిన తర్వాత ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మన చేతి వేళ్ళు అనేది పిండిలోకి వెళ్ళాలన్నమాట. అలా ప్రెస్ చేసుకుంటూ కలపాలి. ఇలా పూరీలు పొంగుతూ రావాలంటే పిండి కలిపేటప్పుడే ఈ ట్రిక్ అయితే పాటించాలండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే ప్రతి ఒక్క poori పొంగుతూ వస్తుందండి.
చూశారు కదా, నేను చాలా ప్రెస్ చేస్తూ కలుపుతున్నాను అనమాట. మీలో ఎవరైనా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కకు పెట్టేసుకోవాలండి. చూసారు కదా, పిండి అయితే బాగా నానిపోయిందండి. ఈ విధంగానైతే ఉండాలండి poori పిండి అయితే. తర్వాత కొంచెం పిండిని అయితే తీసుకొని రౌండ్గా చేసుకుందామండి. ఈ రౌండ్స్ చేసుకున్నప్పుడు కూడా ప్రెస్ చేస్తూ చేసుకోవాలండి. పై పైన చేసుకోవడం వల్ల poori అయితే పొంగుతూ రాదండి. ఈ విధంగా చేతితో ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. అప్పుడే ప్రతి ఒక్క poori పొంగుతూ వస్తుందండి మనకి. మిగిలినవన్నీ కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవాలండి. ప్రతి ఒక్క poori పొంగుతూ రావాలంటే ట్రిక్ అయితే ఇదే ఉంటుందండి. లైట్గా ఆయిల్ని అయితే ఇలా పీట పైన స్ప్రెడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయట్లేదండి, జస్ట్ లైట్గా ప్రెస్ చేస్తున్నాను అంతే. పొడి పిండి అయితే అస్సలు వాడొద్దండి. చపాతీ కర్రకు కూడా లైట్గా ఈ విధంగా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా మనం పూరిని ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈవెన్గా అంతా ఒకే విధంగా ఉండేలాగా ప్రెస్ చేసుకోవాలండి. ఒకవైపు ఎక్కువగా ఒకవైపు తక్కువగా ప్రెస్ చేసుకోవడం వల్ల poori అయితే పొంగదండి. నేను చెప్పిన విధంగా అయితే poori అయితే చేసుకొని చూడండి, ప్రతి ఒక్క poori అయితే పొంగుతూ వస్తుందండి. వీడియోలో చూపించిన విధంగా అన్ని వైపులా ఒకే విధంగా ఉండేటట్టు ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడే మనకు పూరీలు పొంగుతాయండి. మరీ మందంగా కాకుండా అలాగని మరీ పలచగా కాకుండా మీడియం సైజులో ఉండేటట్టు చేసుకోవాలండి. సేమ్ అదే విధంగా మిగిలిన పూరీలను కూడా చేసుకుందామండి.
poori మందం అయితే ఈ విధంగా ఉండాలండి, వీడియోలో చూపించిన విధంగా. మరీ పలచగా ఉంటే కూడా పూరీలు పొంగవండి. ఈ విధంగా చేసుకున్న పూరీలను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగానైతే ఉండాలండి పూరీలు అయితే. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పూరీని అయితే వేసుకొని కాల్చుకోవాలండి. ఎక్కువగా గోధుమ పిండిని వేసి poori చేయడం వలన ఆయిల్లోకి అయితే పిండి అంతా వెళ్తుందండి. చాలా బ్లాక్గా అయిపోతుందన్నమాట ఆయిల్ అంతా. మళ్ళీ మనం దాన్ని యూజ్ చేసుకోవడానికి కూడా రాదండి, ఆ విధంగా ఉంటుంది పొడి పిండి ఎక్కువగా వేయడం వల్ల. చాలామంది అయితే పొడి పిండిని ఎక్కువగా వాడైతే చేస్తారండి. ఇలా పొడి పిండిని ఎక్కువగా వాడకుండా లైట్గా ఆయిల్ యూజ్ చేసి చేయడం వల్ల ప్రతి ఒక్క poori పొంగుతూ వస్తుందండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన పూరీలను కూడా కాల్చుకుందామండి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అయితే పూరీని అయితే ఈ విధంగా వేసుకోవాలండి. చూడండి, నేను చేసిన ప్రతి ఒక్క poori పొంగుతూనే వస్తుందండి. నేను ఎన్ని పూరీలు అయితే చేశానో అవన్నీ చూపిస్తున్నానండి. ప్రతి ఒక్క poori పొంగుతూనే వస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల తొందరగా గట్టి పడవండి, చాలా మెత్తగా కూడా ఉంటాయి. నేను చూపించిన ట్రిక్స్ని అయితే ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క poori మీకు కూడా పొంగుతూ వస్తుందండి.
చూశారు కదా అండి, ఇన్ని పూరీలు చేసిన తర్వాత కూడా ఆయిల్ అయితే చాలా నీట్గా ఉందన్నమాట. మళ్ళీ దీనిని యూజ్ చేసుకోవడానికి కూడా మనకు వీలుగా ఉంటుందని ఇలా ప్రిపేర్ చేసుకుంటే. పూరీలు చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి మనం ఈ విధంగా చేసుకుంటే అయితే. వేలుతో మనం ఇలా ప్రెస్ చేస్తే కూడా చాలా పొరలు పొరలుగా వస్తుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching video. Bye bye.